ఈ ఎమ్మెల్యే ఆయన పేరేంటి మన ఎమ్మెల్సీ అనంతబాబు వైజ్ మన వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి అతని కింద పనిచేసే ఒక దళిత కులానికి చెందిన ఒక వ్యక్తిని డ్రైవర్గా ఉంటే ఆ అబ్బాయిని చంపి ఏవో కారణాల తెలియదు ఇంటికి తీసుకెళ్లి మీ మీ అబ్బాయి చనిపోయిన డోర్ డెలివరీ చేశారు ఈ డోర్ డెలివరీ చేస్తే దీని పర్యావసానం ఎవరు ఊహించం నాకు చాలా భయం వేస్తా అలాంటి సంఘటనలు జరిగితే నాకేమనిపిస్తుంది అంటే పైగా అబ్బాయి ఎమ్మెల్సీ వ్యక్తి అతన్ని ఏదో అటు ఇటు మాయ చేసి జైలుకి పంపిస్తే జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు బాస్ ఈజ్ బ్యాక్ అని చెప్పి పదివేల మందితో ఊరేగింపు చేస్తే సమాజంలో ఎలాంటి సంకేతాలు పంపుతుంది అది మీరు ఊహించుకోండి నేను నేను రాజమండ్రి మీటింగ్లో కొద్దిమంది చెప్పాను నేనే దళిత కులానికి చెందిన యువకుడిని అయితే నా దళిత కులానికి చెందిన ఒక వ్యక్తిని కారణాలు ఏవైనా ఉండొచ్చు చంపి ఇంటిలో శవాన్ని అప్పగిస్తే చంపిన వ్యక్తి కాపు కులానికి చెందిన వ్యక్తి అయితే నేనేం ఆలోచిస్తానంటే సహజంగానే అనంతబాబు చంపాడు అంటాను ఫస్ట్ ఎవ్వరికీ కూడా ఈ దాంట్లో వైసీపీ ఎమ్మెల్యే చంపాడని మన అంట్లో వైసీపీ పార్టీ వాళ్ళు చంపాడని మన అంట్లో అనంతబాబు చంపాడు అనంతబాబు ఎవరు కాపుల కులానికి చెందిన వ్యక్తి దీనివల్ల ఏం జరుగుద్ది అసలు కాపు సమాజానికి ఏమాత్రం సంబంధం లేని ఒక సంఘటన అనంతబాబు అనే వ్యక్తి వల్ల దళిత కులానికి తెలియకుండానే కాపుల మీద శత్రుత్వం పెరిగిపోతుంది పుణ్యానికి ఇందులో ఏ కాపు కులానికి ఏ కాపు సంఘాల నాయకులకి సంబంధం లేదు కానీ ద్వేషం మటుకు వ్యక్తి చేసిన తప్పుకి పక్క కులానికి ద్వేషం పెరిగిపోతుంది అట్లా గొడవలు వచ్చేస్తాయి ఇది మారాలి ఇది మార్చాలి